ఈ దేవాలయంలో శివలింగం దగ్గర నుండి వస్తున్న నీరు కొన్ని వందల ఎకరాలకి నీటిని అందిస్తుంది. ఇది చాలా సహజంగా ఏర్పడిన జలధారగా భావిస్తుంటారు. గ్రామస్తులందరూ దైవ జలధారగా పిలుస్తూ ఉంటారు. ఇంకా శివలింగం నుండి వస్తున్న ఈ నీరు చిన్న వాగు రూపంలో పొలాలకి వెళ్లే విధంగా చిన్న కాలువగా ఏర్పడింది. కొన్ని శతాబ్దాలుగా ఈ నీరు పొలాలకి పుష్కలంగా పోషిస్తూ రైతులకి ఆశీర్వాదంగా మారింది. ఈ శివలింగానికి అనేక రహస్యాలు ఉన్నాయి. ఎలా ఏర్పడిందో స్పష్టమైన ఆధారాలు లేవు. అందుకే స్వయంభుగా వెలిసిందని చెప్తూ ఉంటారు. ఇంకా ఈ శివలింగం మీద నొక్కినప్పుడు లోపల నుండి ఒక శబ్దం వస్తూ ఉంటుంది. ఎండాకాలంలో కూడా ఈ శివలింగం దగ్గర నుండి నీరు వస్తూనే ఉంటుంది. ఈ లింగం చుట్టూ ఉన్న పాత నాగ శిల్పాలు ఉండడం వల్ల ప్రాచీన కాలానికి సంబంధించిన ఆలయంగా భావిస్తారు. అనేక మిస్టరీలతో ఉన్న శివలింగం నుండి పొలానికి నీరొస్తున్న ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలోని రామభద్రాపురం అనే ఒక ప్రాచీన గ్రామం.